ప్రేమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం క్రింద ప్రధాని కుమారుని స్వస్థపరచుట అన్నటువంటి అద్భుత కార్యమును గురించి ధ్యానించుకుందాం. ఈ యొక్క సంఘటన గురించి యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో నలభై ఆరవ వచనం నుండి వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నలభై ఆరవ వచనం నుండి యాభై నాలుగవ వచనం వరకు, తాను నీళ్లు ద్రాక్షారసముగా చేసిన గలిలయలోని కానాకు ఆయన తిరిగి వచ్చెను. అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు రోగి అయ్యుండెను. యేసు యూదయ నుండి గలిలయకు వచ్చెనని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావ సిద్ధమైయుండెను గనుక ఆయన వచ్చి అతని స్వస్థపరచవలెనని వేడుకొనెను. యేసు సూచక క్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరెంత మాత్రమూ నమ్మరని ఆయనతో చెప్పెను. అందుక ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావక మునుపే రమ్మని ఆయనను వేడుకొనెను. యేసు, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుష్యుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. అతడింకా వెళ్ళుచుండగా అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని తెలియజెప్పిరి. ఏ గంటకు వాడు బాగుపడసాగనని వారిని అడిగినప్పుడు వారు, నిన్న ఒంటి గంటకు జ్వరము వానిని విడిచెనని అతనితో చెప్పిరి. నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తండ్రి తెలుసుకొనెను గనుక అతడును అతని ఇంటివారందరూ నమ్మిరి. ఇది యేసు యూదయ నుండి గలిలయకు వచ్చి చేసిన రెండవ సూచక క్రియ. ప్రేమనేటువంటి వారులరా, ఈ యొక్క వాక్య భాగములో ఒక ప్రధాని కుమారుడు రోగి అయిండి చావ సిద్ధముగా ఉన్నప్పుడు ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు యొద్దకు వచ్చి అతన్ని స్వస్థపరచవలనని వేడుకోవడం, తరువాత నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు తనతో చెప్పి పంపించటం, ప్రభు చెప్పిన వెంటనే తన కుమారుడు స్వస్థపరచబడ్డం, అప్పుడు మరి ప్రధాని తన ఇంటి వారందరూ కూడా యేసుక్రీస్తును రక్షకునిగా నమ్మి ఉన్నారని చెప్పి ఈ యొక్క వాక్య భాగంలో చూస్తున్నాం. ప్రధాని అన్నటువంటి పదానికి ఇంగ్లీష్లో నోబుల్ మెన్ అని చెప్పి వ్రాయబడి ఉంటుంది. ఈయన మరి హేరోదు రాజు క్రింద అధికారిగా నియమించబడినటువంటి ఒక యూదుడని చెప్పబడుతుంది. కనుక ఈ యొక్క ప్రధాని విషయంలో చూసినట్లయితే అంతకుముందు ప్రభువైన యేసుక్రీస్తు ఎన్నో అద్భుత కార్యములు చేసినప్పుడు తాను బహుశా వాటి గురించి విని ఉన్నాడేమో. కనుకనే మరి తన కుమారుడు రోగిగా ఉన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు తన కుమారుని దగ్గరకు వచ్చి ఆయనను ముట్టితే తప్పకుండా తన కుమారుడు బాగుపడతాడని చెప్పి, స్వస్థపరచబడతాడని చెప్పి ఒక నమ్మిక కలిగి ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు తన భూమి మీద పరిచర్య చేసేటువంటి దినాల్లో ఎంతోమంది ఆయన ఒక బోధకుడు అని చెప్పి, ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి అని చెప్పి, ఆయన మరి ప్రజలను ముట్టితే వారు స్వస్థపరచబడతారని చెప్పి ఒక సాధారణమైన నమ్మిక అనేది కలిగి ఉండేటువంటి వారు. ఆయనను రక్షకునిగా, మెస్సియగా విశ్వసించకపోయినప్పటికీ ఆయన యొద్దకు వచ్చి మరి తమ రోగములను బాగు చేయించుకొని వెళ్ళిపోయినటువంటి వాళ్ళు అనేకులు ఉన్నారు. కనుక అలాంటి వారు కలిగినటువంటి ఒక నమ్మిక మాత్రమే ఈ యొక్క ప్రధాని కూడా మొదట్లో కలిగి ఉన్నట్లుగా మనం చూస్తాం. కనుక ఎప్పుడైతే ఆ యొక్క ప్రధాని యేసు యొద్దకు వచ్చి తన కుమారుని స్వస్థపరచవలెనని వేడుకున్నాడో, నలభై ఎనిమిదవ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు ఏమని సెలవిస్తున్నాడో, యేసు సూచక క్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరు ఎంతమాత్రము నమ్మరని అతనితో చెప్పెను. ఇక్కడ మరి మనం గమనించినట్లయితే ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తు ఆ యొక్క ప్రధాని ఆత్మీయ స్థితిగతిని గురించి తాను ఎరిగి ఉన్నాడు. ఆ వ్యక్తి తనను రక్షకునిగా, మెస్సియగా విశ్వసించబోతున్నాడన్నటువంటి సత్యమును తాను దేవుడుగా ఎరిగి ఉన్నాడు. కనుకనే ఆ యొక్క ప్రధానికి ఉన్నటువంటి విశ్వాస స్థాయిని హెచ్చించాలన్నటువంటి ఉద్దేశంతో మరి తనతో ఒక గద్దింపు లాంటి మాటను నలభై ఎనిమిదవ వచనంలో మరి పలుకుతున్నట్లుగా మనం చూస్తున్నాం. మొదటి కొరింథీయులకు మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనంలో యూదులు సూచక క్రియలు చేయమని అడుగుతున్నారు, గ్రీసు దేశస్థులు జ్ఞానము వెతుకుతున్నారు అని చెప్పి వాక్యంలో చూస్తాం. కనుక మేము సూచక క్రియలను మహత్కార్యములను చూస్తేనే గాని యేసుక్రీస్తును రక్షకునిగా నమ్మలేమన్నటువంటి యూదుల ఆత్మీయ స్థితిని నలభై ఎనిమిదవ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు ప్రస్తావిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు ప్రధానిని కూడా వారిలో చేర్చి మరి తనను ఒక సున్నితమైనటువంటి గద్దింపుతో నలభై ఎనిమిదవ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు ప్రధానితో మాట్లాడుతున్నట్లుగా చూస్తున్నాం. అయితే నలభై తొమ్మిదవ వచనంలో మరొకసారి ఏమంటున్నాడు ప్రధాని? అందుకు ఆ ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావక మునుపే రమ్మని ఆయనను వేడుకొనెను.
కనుక ప్రియులారా, ఈ యొక్క ప్రధాని యొక్క విశ్వాస స్థాయిని గురించి మరి మనం చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు తన ఇంటికి వచ్చి, తన కుమారుని యొద్దకు వచ్చి తన చేతితో తన కుమారుణ్ణి స్పర్శిస్తేనే గాని తన కుమారుడు స్వస్థపరచబడలేడని చెప్పి తాను నమ్ముతున్నాడు. అనగా మరి ఇక్కడ చూసినట్లయితే he is having his own way of believing and he is limiting God's power. రెండవ రాజులకు ఐదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో మనం చూస్తాం కదా, నయమాను తన యొక్క కుష్ఠరోగం పోవాలంటే ఎలీషా ప్రవక్త ఏమని చెప్పాడు? యొర్దాను నదిలో ఏడు మార్లు స్నానం చేయమని చెప్పి చెప్పినప్పుడు మరి తానేమంటున్నాడు? అందుకు నయమాను కోపం తెచ్చుకుని తిరిగిపోయి ఇట్లా నేను, అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగముగా ఉన్న స్థలము మీద ఆడించి కుష్ఠరోగమును మాన్పునని నేను అనుకుంటుని. కనుక నయమాను ఎలీషా ఎలాగున తన యొక్క కుష్ఠరోగాన్ని బాగు చేయగలడనేది తాను ఊహించుకుంటున్నాడు. తను ఊహించుకున్న విధానంలో మాత్రమే ఎలీషా తన కుష్ఠరోగాన్ని స్వస్థపరచగలడని అనుకుంటున్నాడు. కనుక ప్రియులారా, మనం కూడా అనేక సార్లు దేవుడు మన పట్ల ఎలాగూ కార్యం చేయగలడు అన్నటువంటి విషయం గురించి మన సొంత పద్ధతిలో, మన సొంత ఆలోచన స్థాయిలో మనం ఊహించుకుంటుంటాం. కనుక అలాగ ఉండకూడదని చెప్పి మనం చూస్తాం. సామెతలు మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనంలో, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. కనుక మన స్వబుద్ధి అనేది ప్రియులారా మనలను మోసగిస్తుందని చెప్పి మనం చూడాలి. ప్రభువైన యేసుక్రీస్తుని గురించి తప్పుడుగా ఊహించుకునేటువంటి రీతిలో మన స్వబుద్ధి పనిచేస్తుందని చెప్పి మనం చూడాలి. అట్లా కాకుండా మన పూర్ణ హృదయముతో ఆయనను విశ్వసించాలని చెప్పి మనం చూస్తున్నాం. ఆయన అధికారానికి మనలను మనము లోబర్చుకొని తన కార్యాన్ని మన జీవితాల్లో జరిగించమని చెప్పి మనం ప్రార్థించాలని చెప్పి చూస్తున్నాం. అందుకే యెషయా యాభై ఐదు ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఏం చూస్తున్నాం? నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. అందుకే మరి తోమా విషయంలో కూడా యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో చూసినట్లయితే, యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒకడైన దిదుమ అనబడిన తోమా వారితో లేకపోయెను గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా, అతడు, నేను ఆయన చేతులలో మేకుల గుర్తును చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను. కనుక తోమా ప్రియులారా, తను అనుకుంటున్నటువంటి విధానంలో జరిగినప్పుడే యేసుక్రీస్తు పునరుత్థానుడయ్యాడని నేను విశ్వసిస్తానని తాను సెలవిస్తున్నాడు. అందుకే ప్రభు ఏమంటున్నాడు, యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో ఇరవై ఏడవ వచనం నుండి చూసినట్లయితే, తరువాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. కనుక ప్రియులారా, మనము ఊహించుకునేటువంటి రీతిలో దేవుని విశ్వసించాలని చూస్తే అది అవిశ్వాసమైపోతుందని చెప్పి మనం చూస్తున్నాం. అలా కాకుండా మరి యేసు మాటను తోమా నమ్మి ఉండాల్సిందని చెప్పి మరి ప్రభువైన యేసుక్రీస్తు ఇక్కడ తాను సెలవిస్తున్నట్లుగా చూస్తున్నాం. కనుక తర్వాత చూసినట్లయితే యాభై వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా, ఆ మనుష్యుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. ఈ యొక్క వచనము ఎంతో ప్రాముఖ్యమైందని చెప్పి మనం చూస్తాం. ప్రధాని మొదట్లో మరి ప్రభువైన యేసుక్రీస్తు తన ఇంటికి వస్తేనే గాని, తన కుమారుణ్ణి స్పర్శిస్తేనే గాని తన కుమారుడు స్వస్థపరచబడడు అన్నటువంటి ఒక నమ్మిక ముందు కలిగి ఉన్నాడు. అయితే మరి ప్రభువైన యేసుక్రీస్తు నేను నీ ఇంటికి వచ్చి నీ కుమారుణ్ణి ముట్టి బాగు చేసినప్పుడు మాత్రమే నమ్మడం కాదు కానీ, ఇదిగో నా నోటి మాటను నమ్మితే చాలు, నీ కుమారుడు స్వస్థపరచబడి ఉన్నాడు అని చెప్పి చెప్పినప్పుడు మరి ప్రధాని యేసు నుండి వచ్చినటువంటి మాటను నమ్మి వెళ్ళిపోయాడని చెప్పి చూస్తున్నాం. కనుక ప్రధాన విశ్వాస స్థాయి అనేది మరి అధికమైందని చెప్పి ఇక్కడ మనం చూస్తున్నాం. కనుక ప్రభువైన యేసుక్రీస్తు యొక్క నోటి మాటను నమ్మి ఆయన సామర్థ్యము, ఆయన శక్తిని విశ్వసించి ప్రియులారా మరి ప్రధాని వెళ్ళిపోయినట్లుగా చూస్తున్నాం. కనుక యాభై ఒకటవ వచనం నుండి ఏం చూస్తున్నాం? అతడు ఇంకా వెలుచుండగా అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని తెలియజెప్పారు.
యాభై రెండు నుండి చూసినట్లయితే, ఏ గంటకు వాడు బాగుపడసాగినని వారిని అడిగినప్పుడు వారు నిన్న ఒంటి గంటకు జ్వరము వానిని విడిచెనని అతనితో చెప్పిరి. యాభై మూడవ వచనంలో నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తండ్రి తెలుసుకొనెను గనుక అతడును అతని ఇంటి వారందరూ నమ్మిరి. అంటే మరి ఏమని విశ్వసించారు? యోహాను సువార్త ఇరవై అధ్యాయము ముప్పై వచనం నుండి, మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను, అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు. కానీ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లును ఇవి వ్రాయబడెను. కనుక ప్రియులారా, ప్రధాని తన ఇంటి వారందరితో సహా మరి ఏమని నమ్మారు? ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కుమారుడైన క్రీస్తు అని విశ్వసించారు. కనుక ఒక మామూలు నమ్మిక కలిగి, అయ్యా నా ఇంటికి వచ్చి నా కుమారుని స్వస్థపరచండి అని వేడుకున్నాడు. అయితే చివరికి యేసు మాటను నమ్మినటువంటి వాడై, యేసు శక్తిని ఎరిగినటువంటి వాడై, ఆయన దేవుని కుమారుడని తెలుసుకొని ఆయన నామమందు జీవము పొందుకున్నట్లుగా ప్రియులారా మనం చూస్తున్నాం. కనుక మన జీవితాల్లో కూడా ప్రియులారా, మన స్వబుద్ధిని ఆధారం చేసుకుని మనదైనటువంటి రీతిలో ప్రభువైన యేసుక్రీస్తు మన పట్ల కార్యం జరిగించాలని ఊహించుకుని ఆయన శక్తిని పరిమితం చేయకుండా ఆయన చిత్తానికి లోబడి ఆయన కార్యాన్ని ఆయనదైనటువంటి రీతిలో జరిగించమని చెప్పి మనము విశ్వసించినప్పుడే మనము ధన్యులమవుతామని చెప్పి ప్రియులారా మరి ఈ యొక్క వాక్య భాగం ద్వారా మరి మనం తెలుసుకుంటున్నాం. అలాగున జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. చిన్న ప్రార్థనతో మన యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నలభై ఆరవ వచనం నుండి యాభై నాలుగవ వచనం వరకు వ్రాయబడినటువంటి యొక్క వాక్య భాగంలో ప్రధాని తన కుమారుణ్ణి ముట్టి స్వస్థపరచమని చెప్పి మీ వద్దకు వచ్చి వేడుకొని ఉన్నాడని, అయితే తరువాత తన కుమారుడు స్వస్థపరచబడి ఉన్నాడన్నటువంటి యేసు మాటను తాను నమ్మి ఇంటికి వెళ్ళినప్పుడు మీ మాటలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యములను తాను ఎరిగినటువంటి వాడై తన ఇంటి వారితో సహా మిమ్మలను దేవుని కుమారుడుగా విశ్వసించి మీ నామమందు జీవము పొంది ఉన్నాడని చెప్పి ఈ యొక్క వాక్య భాగంలో చూస్తూ వచ్చాం. మా జీవితాల్లో కూడా మా యొక్క సొంతదైనటువంటి ఆలోచనతో మా యొక్క సొంత విధానములో మీరు మా పట్ల కార్యం జరిగిస్తారన్నటువంటి తప్పుడు ఆలోచనల నుండి దూరంగా ఉండి మమ్మలను మీకు సమర్పించుకొని మీ చిత్తాన్ని మీదైనటువంటి రీతిలో మా పట్ల జరిగించడానికి మీ యొక్క అధికారానికి లోబడుటకు మాకు సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.